Chandrababu Naidu గారి సర్కార్ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలైంది. ఈ నాలుగు నెలలు దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ప్రతి మంగళవారం అప్పు చేస్తున్నారు. కార్పొరేషన్లకు గ్యారంటీల పేరుతో అప్పు చేస్తూ ఉన్నారు. చివరికి అమరావతి పేరు చెప్పి త్వరలో ప్రపంచ బ్యాంకు నుంచి డాలర్లు కూడా రాబోతూ ఉన్నాయి. ఆ ప్రపంచ బ్యాంకు నుంచి డాలర్లు కాక ఇంకా రాలేదు. ఇప్పటి వరకు తెచ్చుకునేది దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయల వరకు ఉంది. ఏ సంక్షేమ పథకము అమలు చేయలే. పింఛన్ ఒకటి పెంచిస్తూ ఉన్నారు. ఆ పింఛన్ల సంఖ్య లక్షల్లో తగ్గించేశారు. పింఛను పెంచాం, పింఛన్ల సంఖ్య తగ్గించాం, లెవెల్ అయిపోయింది అని చెప్పి దాన్ని లెవెల్ చేశారు. అండ్ అధికారంలోకి వచ్చిన మొదటి నెల కొందరికేమో ఒకటో తేదీ జీతాలు వేసి ఒకటో తేదీ జీతాలు వేసిన ప్రభుత్వం వచ్చేసింది అని చెప్పి జబ్బలు చేసుకున్నారు. సరే, కొందరికేమో ఒకటో తేదీ రెండో తేదీ వేసుకుంటూ వచ్చిన చివరికి ఇప్పుడు నాలుగో నెల వాళ్ళ అధికారంలోకి వచ్చేసరికి నాలుగో నెల దాటిపోయినా కూడా ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకు కూడా జీతాలు వేయట్లే. అంటే ఎమర్జెన్సీ సర్వీస్ చేసే డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి వేయట్లే, టీచర్లకి వేయట్లే. నాలుగో తేదీ అయిపోయినా కూడా అడగండి వేశారేమో. కనీసం థర్టీ పర్సెంట్ మెంబర్స్ కానీ మొత్తం ఉద్యోగస్తులు వేయలే. రిటైర్డ్ పెన్షన్స్ ఈ ఉద్యోగస్తులు కనీసం థర్టీ పర్సెంట్ కూడా వేయలే. ఎందుకంటే నేను అడగడం ఎందుకు, మీరు అడగడం ఎందుకు? వాళ్ళ ఆస్థాన పత్రిక వారాంత పలుకల పత్రిక దాంట్లో చూడండి ఏం రాసుకుంటూ వచ్చారు. నలభై పర్సెంట్ కానీ ఇంకా పింఛన్ ఇవ్వలేదని చేయాలి, సారీ జీతాలు ఇవ్వలేదని రాసుకుంటూ వచ్చారు. పెద్ద ఎత్తున జీతాల కోసం ఎదురు చూస్తున్నారని రాసుకుంటూ వచ్చారు. వాళ్ళ దాంట్లో రాసుకుంటూ వచ్చారు. ఫస్ట్ రెండు నెలలేమో రెండో తేదీ మూడో తేదీ వరకు ఇచ్చారు. లాస్ట్ నెల ఏమో ఏడో తేదీ ఎనిమిదో తేదీ ఇచ్చారు. మరి ఈ ఈ నెల ఏ తేదీ ఇస్తారు అని. ఎందుకంటే ఇది వాస్తవం. ఒక్క సంక్షేమ పథకం అమలు చేయలే, ఒక్క సంక్షేమ పథకం అమలు చేయలే. ఎవరికైనా బాధితులకు కూడా ఎక్కడైనా డైరెక్ట్గా సాయం చేస్తున్నది లేదు. పైపెచ్చి మళ్ళీ క్యూఆర్ కోడ్లు బ్యాంక్ అకౌంట్లు రిలీజ్ చేసి జనాల నుంచి వసూలు చేసుకుంటున్నారు. దానికి మళ్ళీ చారిటీ అని మీ పితృస్వామి మీ ఏమంటారు పితృస్వాములు సంతోషపడతారని ఏదో పేరు చెప్పి చారిటీ, జీతాలు ఇవ్వట్లే. ఇంకా కాంట్రాక్ట్ బేస్ వాళ్ళ ఇల్లు గురుకులాల్లో పనిచేసే వాళ్ళకైతే ఏ రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఇస్తూ ఉన్నారు. ఈ నా నెలలో ఒకసారి ఇచ్చారు వాళ్ళు. ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. కనీసం జీతాల కోసం ఎదురు చూసుకుంటూ ఉన్నారు. గత ప్రభుత్వం రెండు సంవత్సరాలు కరోనా డీల్ చేశారు. దాదాపు రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా సంక్షేమ పథకాల లబ్ధిదారుల అకౌంట్లో వేశారు. అన్ని స్కూళ్ళు నాడు నేడు కింద మార్చారు. మెడికల్ కాలేజీల రూపురేఖలు మార్చారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. రోడ్లు కట్టారు. ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు.
అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశారు ఇచ్చిన దాని మాట ప్రకారం. జీతం ఒకటి రెండు రోజులు సేమ్ ఇప్పుడులాగే అప్పుడు కొంచెం లేట్ అయితే అయిందేమో. దాని మీద ఎన్ని విమర్శలు చేశారు, ఎన్ని మాటలు అన్నారు. మరి ఇప్పుడు ఒక సంక్షేమ పథకం ఇచ్చింది లేదు, విచ్చలవిడిగా అప్పులు చేస్తున్నారు. మరి ఏం చేస్తున్నారో తెలియట్లే. ఏం చేస్తున్నారు? No idea. జీతాలు అయితే ఇవ్వట్లే, ఇంకా టీచర్లు కానీ ఇవ్వట్లే. ఇంకా ఎంతమంది టీచర్లు పడో తెలియదు, చాలామందికి టీచర్లకు కూడా పడలేదు. ఇంకా రేపు ఎల్లుండి పడుతుందో లేదు తెలియదు. సోమవారం నుంచి వాళ్ళు మళ్ళీ మెసేజ్ చెక్ చేసుకోవాలి పడిందా లేదా అని చెప్పి. ఇన్ని వేల కోట్ల అప్పులు చేసి జీతాలు కానీ టైంకి ఎందుకు ఇవ్వట్లే? గత ప్రభుత్వం ఇవ్వలేదని ఎంతో అన్నారు కదా. ఎవరో మీరు కొందరికి ఇచ్చింటే ఒకటో తేదీ రెండో తేదీ అది పట్టుకొని మొత్తం ప్రచారం చేసుకుంటారు. అట్లయితే గత ప్రభుత్వం ఇస్తారు, అంతకుముందు ప్రభుత్వం ఇస్తారు, ఎవరైనా ఇస్తారు ఒకటో తేదీ కొందరికైనా. మరి సచివాలయ ఉద్యోగస్తులకి, ఎమర్జెన్సీ ఉన్న మెడికల్ సర్వీస్కి, పంచాయతీరాజ్ వాళ్ళకి గత ప్రభుత్వం ఒకటో తేదీ ఇచ్చింది, పోలీసులకి అందరికి ఇచ్చారు. ఆ మీరేదో మొత్తం ఒకటో తేదీనే అన్ని జీతాలు వేసేద్దాం అన్నంత బిల్డప్ ఇచ్చారు అప్పుడు. ఇప్పుడు ఇన్ని వేల కోట్లు చేసినా, ఇన్ని వేల కోట్లు అప్పు చేసినా జీతాలు కానీ వేయట్లేదు, ఎదురు చూస్తూ ఉన్నారు.